మామ Suryakumar Yadav పట్టిన క్యాచ్ పై రచ్చ రచ్చ చేస్తున్న సౌత్ ఆఫ్రికా కొన్ని ఫొటోస్ ని చూపిస్తూ ఇది రూల్స్ కి విరుద్ధం అని నానా హంగామా చేస్తున్నారు. మరి ఇందులో నిజం ఎంతుంది? వాళ్ళు పాయింట్అవుట్ చేసి చూపిస్తున్న తప్పుని అసలు ఎవ్వరు చేసిరో తెలిస్తే వాళ్ళు కూడా షాక్ అయిపోతారు మామ. అవును మామ, T twenty world cup final match లా ఫైనల్ ఓవర్ లా ఫస్ట్ బాల్ కి సూర్య పట్టిన క్యాచ్ చరిత్రలో నిలిచిపోయే క్యాచ్. చెప్పాలంటే సూర్య పట్టిన ఆ క్యాచే మన చేతికి వరల్డ్ కప్ అందించింది, మన టీంని ఛాంపియన్ చేసింది. అయితే సౌత్ ఆఫ్రికా మాత్రం ఆ క్యాచ్ పై వివాదాన్ని రేకెత్తిస్తుంది మామ. ఈ వివాదానికి South Africa media, South Africa fans ఆజ్యం పోస్తున్నారు మామ. వాళ్ళ వాదన ఏంటంటే అది క్యాచ్ కాదని, అది సిక్స్ అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సూర్య క్యాచ్ పట్టేటప్పుడు సూర్య కాలు బౌండరీ లైన్ కి తగిలిందని, that boundary rope ని కూడా వెనక్కి జరిపిండ్రని, అదే వైట్ లైన్ కి వెనక రోప్ ఉందని ఈ ఫొటోస్ ని చూపిస్తూ తమ వాదనని గట్టిగా వినిపిస్తున్నారు మామ. అయితే ఫస్ట్ ఏంటంటే సూర్య క్యాచ్ పట్టినప్పుడు తన కాలు ఏ సందర్భంలో కూడా బౌండరీ లైన్ కి తగలలేదు. క్లియర్ గా చూస్తే మీకే అర్థమవుతుంది. నియర్లీ నాలుగైదు ఇంచుల దూరంలోనే సూర్య కాలు ఉంది. ఇక సెకండ్ వైట్ లైన్ గురించి, అసలు రోప్ ని టీమిండియా ప్లేయర్స్ జరిపిండ్రా, మీరు చూసిండ్రా? గట్టిగా మాట్లాడితే ఆ రోప్ ని జరిపింది మీరే. అవును మీరే. ఏ ప్రూఫ్ కావాలా? టీమిండియా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఓవర్ ఫిఫ్త్ బాల్ కి విరాట్ బాయ్ కొట్టిన షాట్ ని బౌండరీకి పోకుండా ఆపడానికి నోకియా డై కొట్టి మరీ ట్రై చేసిండు. అఫ్ కోర్స్ అది బౌండరీ పోయింది అనుకోండి, అది వేరే విషయం. అయితే బౌండరీని ఆపే ప్రయత్నంలా రోప్ ని తోసుకుంటూ డై కొట్టిండు. అప్పుడే ఆ టైంలోనే రోప్ ని సరిగా సెట్ చేయలేదు నోకియా. మరి అది ఎప్పుడు జరిగింది? మ్యాచ్ స్టార్ట్ అయినాక ఫస్ట్ ఓవర్లోనే జరిగింది. అప్పటి నుంచి ఆ రోప్ అట్లనే ఉంది. టీమిండియా పంతొమ్మిది ఓవర్లు ఆడింది, ఆ రోప్ అట్లనే ఉంది. సౌత్ ఆఫ్రికా కూడా పంతొమ్మిది ఓవర్స్ ఆడింది, అప్పుడు కూడా ఆ రోప్ అట్లనే ఉంది. మరి రెండు టీంలకి ఒకేలా ఉన్నప్పుడు అది అన్యాయమని, అధర్మమని ఎలా మాట్లాడతారు సార్? అసలు రోప్ని కదిపిందే మీరు, సరిగా పెట్టాలని మీకు తెలియదా? ఓ అప్పుడు ప్రాబ్లం లేదు కాబట్టి లైట్గా తీసుకున్నారు, ఇప్పుడు అదే ప్రాబ్లం అయింది కాబట్టి స్ట్రాంగ్గా తీసుకుంటారా? ఇట్లా మాట్లాడితే ఎలా సార్? రెండు టీంలు ఆడుతున్నప్పుడు ఆ రోప్ అలానే ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేనే లేదు. సూర్య పట్టిన catch hundred percent proper catch, perfect catch, అందులోనైతే ఎలాంటి డౌట్ లేదు. కానీ ఏం చేస్తాం, ఓటమిని ఒప్పుకునే ధైర్యం సౌత్ ఆఫ్రికాకు లేదు కాబట్టి ఇట్లాంటి విషయాల్ని హైలైట్ చేస్తున్నారు. పోనీలే మామా, వాళ్ళకి అదో తుత్తి. ఇది మామా సూర్య పట్టిన మైండ్ బ్లోయింగ్ క్యాచ్ పైన క్లారిటీ. ఈ రిపోర్ట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామా.